Senior hero Venkatesh పేరు ఇప్పుడు ఇండస్ట్రీలో బాగా ట్రెండ్ అవుతుంది. దానికి కారణం త్వరలోనే ఆయన నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ కాబోతుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాపై మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కుటుంబ సమేతంగా కలిసి ఈ సినిమాని చూడొచ్చు అంటూ ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Anil Ravipudi comedy timing, Venkatesh family star కావటం ఈ సినిమాకి బాగా సెట్ అవుతుంది అంటూ కూడా జనాలు మాట్లాడుకుంటున్నారు. ఈ సంక్రాంతికి ఫుల్ ఫ్లెడ్జ్గా కుటుంబం అంతా కలిసి చూడాల్సిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం అంటూ ప్రమోట్ చేస్తున్నారు. సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటున్నాడు venkatesh. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్లో భాగంగా అన్స్టాపబుల్ షోకి హాజరయ్యారు. అయితే ఈ షోలో తన పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకున్నాడు venkatesh. మరీ ముఖ్యంగా తన తండ్రి మరణం గురించి చెప్పి ఎమోషనల్ అయ్యారు. ఆ తర్వాత బాలయ్య నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని ప్రశ్నించగా ఎవరూ ఊహించని విధంగా ఆన్సర్ ఇచ్చాడు. అందరూ రోజా, మీనా, నయనతార, తమన్నా ఇలాంటి స్టార్ హీరోయిన్స్ పేరు చెబుతాడని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ నా బెస్ట్ ఫ్రెండ్ నీరజనే అంటూ చెప్పి అందరి మనసులు గెలుచుకున్నాడు. ఒక భర్తకి బెస్ట్ ఫ్రెండ్ భార్య కన్నా ఎవరుంటారు చెప్పండి? నా బెస్ట్ ఫ్రెండ్ నా భార్య. ప్రతి విషయాన్ని ఆమెతో షేర్ చేసుకుంటాను. టైం దొరికితే మాత్రం ఆమెతో స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను. మేము కలిసి వెకేషన్కి కూడా వెళ్తాం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే venkatesh తన భార్యతో బయట ఎక్కడా కూడా కలిసి తిరిగిన సందర్భాలకు సంబంధించిన ఫోటోలు బయటికి రావు. దీంతో కొంతమంది ఆకతాయిలు venkateshకి తన భార్య అంటే అస్సలు ఇష్టం లేదని, తన భార్యని కట్టడి చేస్తున్నాడని రకరకాలుగా మాట్లాడుతూ ట్రోల్ చేశారు. అలాంటి వాళ్ల నోరు ఈ ఆన్సర్తో మోయించినట్లయింది.